శివుడు మరియు శ్రీ మహావిష్ణువు వీరిలో ఎవరు గొప్పవారు మీకు తెలుసా? ఒక రోజు నారదుడు శివుణ్ణి దర్శించుకుందామని కైలాసం వెళ్తాడు. అక్కడ యోగ నిద్రలో ఉన్న శివుడిని చూస్తాడు. అడుగుతాడు, స్వామి, మీరు ఎప్పుడు యోగ నిద్రలోనే ఎందుకుంటారు అని. వెంటనే శివుడు చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, నారదా, నేను నిత్యం ఆ సమస్త విశ్వాన్ని పాలిస్తూ నా మనసంతా నిండిన ఆ శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటాను అన్నాడు. వెంటనే అది విన్న నారదుడు సంతోషంతో అక్కడి నుండి శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవటానికి వైకుంఠానికి బయలుదేరుతాడు. అక్కడ యోగ నిద్రలో ఉన్న మహావిష్ణువుని చూస్తాడు. అప్పుడు శ్రీహరి ఆయన కోసం ఎదురు చూస్తున్న నారదుణ్ణి కళ్ళు తెరిచి చూస్తాడు. నారదుడు స్వామికి నమస్కరించి, స్వామి, మీరు నిత్యం యోగ నిద్రలో ఎందుకుంటారు అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి ఇలా బదులిస్తాడు, నారద, సమస్త విశ్వాన్ని తన లయం చేసి బ్రహ్మాండాన్ని కాపాడే ఆ పరమశివుడిని నిత్యం నేను స్మరిస్తూ ఉంటాను అని బదులిస్తాడు. దానితో నారదుడు సంతోషంతో అనుకుంటాడు, యజుర్వేదంలో చెప్పినట్టు శివుడు విష్ణువు వేరు కాదు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే వాళ్ళిద్దరూ ఒకటే అని ఆ మహేశ్వరులే అర్థమిచ్చారని తెలుస్తుంది. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శివ విష్ణు రూపాయనే అని కామెంట్ చేయండి.